రైతు సోదరులకు నమస్కారం. ఈ నేల యొక్క pH, ఈ నేల ప్రధానంగా ఈ నేల అనగానే చాలామంది రైతులు ప్రస్తుతం చాలా రకాలైనటువంటి ఎరువులు వాడుతున్నారు. కొంతమంది కంపోస్ట్ కావచ్చు, ఇంకొంతమంది ఇంకా ఫర్టిలైజర్ కావచ్చు, pH పెరగడం కోసం హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ లాంటి ఫర్టిలైజర్ కావచ్చు, స్లరీలు కావచ్చు, ఇలా చాలా రకాల ఎరువులు అయితే రైతులందరూ వాడుతున్నారు. ఆర్గానిక్ కావచ్చు, కెమికల్ కావచ్చు. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం చేసే వాళ్ళకైనా సరే, ఈ కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకైనా సరే, ఎన్ని రకాల మందులు వాడినా కూడా నేల అనేది బాగాలేకపోతే ఈ పంటలు అనేది పండవని ఒక క్లారిటీ వచ్చేసింది. అయితే చాలామంది రైతులు అనుకుంటున్నారంటే అసలు ఈ నేలలో pH బాగుంటే చాలు, ఆటోమేటిక్గా మొక్కలు బాగా పెరుగుతాయి, ఈ పిహెచ్ఏ చౌడుని అలాగే మనకు ఈ నేల యొక్క బలాన్ని సూచిస్తుంది అనుకుంటారు కదా. వీళ్ళందరూ కూడా నేను ఒక అసలు సాయిల్ అంటే ఒక చిన్న బయోడేటా ఇవ్వాలనుకుంటున్నా. అంటే సాయిల్లో భూమిలో ఏమేమి ఉంటాయి, అసలు ఏవేవి మొక్కని బ్యాలెన్స్ చేస్తుంటాయి, ఒక మొక్క అనేది ఇంత బాగా పెరగాలంటే అసలు ఎన్ని రకాల వ్యవస్థలు భూమిలో పనిచేస్తుంటాయి అన్న అన్న క్లారిటీ వీడియో ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏ ఏదైనా సరే ఇప్పుడు కొన్ని టాపిక్స్ గురించి క్లీ డీటెయిల్గా చెప్పలేకపోతే వాటికి సంబంధించినటువంటి సపరేట్ వీడియోస్ అనేది మన తెలుగు రైతు యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేలకు ఏది ముఖ్యం? సేంద్రియ కర్బనం. అంటే ఈ సేంద్రియ కర్బనం ఎంత ఉన్నప్పటికి కూడా నేలలో జీవం అనేది లేకపోతే, ఇప్పుడు ఒక మనిషిలో కనుక ఆత్మ ఏ విధంగా ఉంటుందో నేలలో కూడా సూక్ష్మజీవుల సముదాయం ఉంటుంది. దీన్నే సాయిల్ ఫుడ్ వెబ్ అంటారు. ఈ సాయిల్ ఫుడ్ వెబ్లో మనకు సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు అంటే ఓన్లీ బ్యాక్టీరియాస్ కాదు, బ్యాక్టీరియాసు, ఫంగస్లు, ఆల్గేలు, ప్రోటోజోవాలు, దాంతోపాటుగా ఈ ఆర్థోపాడ్స్, ఇలా చాలా రకాలైనటువంటి జీవం ఉంటుంది. నెమిటోడ్స్, ఇలా చాలా రకాలైనటువంటి జీవం ఉంటుంది. దాంతోపాటు నేల, ఒక మొక్క ఎదుగుతుందంటే నేలలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నేలలో ఎంత జీవం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మొక్క యొక్క వేరు వ్యవస్థ చుట్టూ రైజోఫేగస్ సర్కిల్ అనేది అనేది ఒకటి ఉంటుంది. ఈ రైజోఫేగస్ సర్కిల్ అంటే ఏంటంటే వేరు వ్యవస్థ చుట్టూ కూడా మనం ఇట్లా పీకినప్పుడు మనకు మట్టి వస్తుంది. వేరు వ్యవస్థ చుట్టూ మట్టి పెట్టలు కింద కింద రౌండ్ కనపడతాయి. వేరు వేరు చుట్టూ కింద రౌండ్ మట్టి పెట్టలు కనపడతాయి. ఇది దీన్నే రైజోఫేగస్ సర్కిల్ అంటారు. ఇందులో ఏముంటాయంటే ఒక భూమిలో మనకు చౌడు అనేది pH అనేది తొమ్మిది ఉన్నా కూడా మొక్క చుట్టూ రైజోఫేగస్ సర్కిల్ ఏర్పడితే ఆ మొక్క చాలా బాగా పెరుగుతుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు చౌడు భూమిలో ఏ పంటలు వేసినా పండవు. అదే మనకు పప్పు జాతి పంటలు, ఒకటి రైజోబియం బుడిపలు ఉండేటువంటి పంటలు, జనుము, జిలుగు లాంటి పంటలు వేసుకుంటే చాలా బాగా పెరుగుతాయి, మంచి పూత వస్తాయి, మంచి కాపు వస్తాయి. దీనికి కారణం ఏంటంటే ఆ వేరు వ్యవస్థ చుట్టూ కూడా సూక్ష్మజీవుల సముదాయం ఉంటుంది. ఆటోమేటిక్గా ఇవి బ్యాక్టీరియాని డెవలప్ చేసుకునేటువంటి మొక్కలు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఆ మొక్కకు కావాల్సిన పోషకాలు భూమి యొక్క pH ఎంత ఉన్నా కూడా మీరు ఇక్కడ రైతు ఈ యొక్క చిన్న పాయింట్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీరు చాలా అంటే చాలా సైన్స్ని అర్థం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎంత pH, ఇక్కడ పిహెచ్ఏ ప్రధానమని చాలామంది అంటున్నారు కదా, పిహెచ్ఏ ప్రధానమైనప్పుడు అన్ని మొక్కలకు వర్తించాలి కదా. మరి ఈ pH దీనికి చాలామంది చెప్పే సమా సమాధానం ఏంటంటే ఇది పిహెచ్ని తట్టుకునే మొక్క అంటారు. తట్టుకోవడం అంటే ఎక్కడ తట్టుకుంటుంది? మొక్క వేరు వ్యవస్థ ఉన్నటువంటి బ్యాక్టీరియాలే ఈ పిహెచ్ని తట్టుకునేలాగా చేస్తున్నాయి. కాబట్టి ప్రతి రైతు తెలుసుకోవాల్సింది ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి, pH కంటే కూడా సాయిల్ యొక్క మొక్క యొక్క వేరు వ్యవస్థ చుట్టూ ఉండేటువంటి రైజోఫేగస్ సర్కిల్, రైజోఫేగి సర్కిల్. ఇంకా దీన్ని ఏది ప్రభావితం చేస్తుందంటే దీన్ని కొలిచేటువంటి సాధనాన్ని ఏమంటారు అంటే సాయిల్ యొక్క ఈహెచ్, రిడాక్స్ పొటెన్షియల్ అంటారు. ఈ రిడాక్స్ పొటెన్షియల్ అంటే ఏంటంటే భూమిలో ఎంత మోతాదులో బ్యాక్టీరియా ఉంది, భూమి యొక్క జీవన స్థితిని కొలిచేటువంటి సాధనాన్ని ఈహెచ్ అంటారు. ఇది మనకేం తెలియజేస్తుందంటే ఒక మొక్క, ఒక భూమిలో జీవం యొక్క యాక్టివిటీ ఏ విధంగా ఉంది. ఇప్పుడు మనకు చాలామంది అనుకుంటారంటే నేను బ్యాక్టీరియాలు బాగా ఇస్తున్నా కదా అనుకుంటారు. ఓన్లీ బ్యాక్టీరియా ఇచ్చినా కూడా మొక్కకు ప్రమాదమే. ఏ విధంగా అంటే మినరలైజేషన్ ఎక్కువగా జరుగుతుంది, ఆటోమేటిక్గా మినరలైజేషన్ ఎక్కువగా జరగడం వల్ల కార్బన్ పర్సెంట్ అనేది తగ్గిపోతుంటుంది. ఇక్కడ రేషియో అనేది చాలా ఇంపార్టెంట్. సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ కంటిన్యూటీ అవ్వాలంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి సరి సరిసమానమైనటువంటి నెమిటోడ్స్ ఉండాలి. ఈ నెమిటోడ్స్ ఏం చేస్తాయి, ఇందులో నెమిటోడ్స్ అనగానే చాలామంది ఏమనుకుంటారంటే ఏదో చెడ్డయి చెడ్డయి నెమిటోడ్స్ అని చెప్పేసి నెమిటోడ్స్ వచ్చినాయని చెప్పి భయపడుతుంటారు కదా. ఈ నెమిటోడ్స్లో ఒక వర్గం చెడుదైతే మిగతా వర్గాలు చూసుకుంటే ఫంగల్ ఫీడర్ నెమిటోడ్స్ ఉంటాయి. అంటే ఇవి ఏంటంటే భూమిలో ఉన్నటువంటి ఫంగస్ దీన్ని కార్బన్గా మారుస్తుంటాయి. రెండోది బ్యాక్టీరియల్ ఫీడర్ నెమిటోడ్స్ ఉంటాయి, అంటే బ్యాక్టీరియల్ని బ్యాక్టీరియాని సమతుల్యం చేస్తుంటాయి. మూడోది వచ్చేసి ప్రీడియేటరీ నెమిటోడ్స్ ఉంటాయి. ఈ ప్రీడియేటరీ నెమిటోడ్స్ ఏంటంటే మనకు మొక్క నుంచి వేరే ఫంగస్లు బ్యాక్టీరియాలు వచ్చి అటాక్ చేస్తుంటాయి కదా, వాటి నుంచి కాపాడేటువంటి నెమిటోడ్స్ ఉంటాయి. ఇలా నెమిటోడ్స్ కూడా చాలా మంచిగా చేస్తాయి. కానీ మీరు ఈరోజు వాడేటువంటి నెమిటోకిల్స్ వల్ల ఒక్కటి వాడితే భూమిలో ఉన్నటువంటి అన్ని రకాల నెమిటోడ్స్ చచ్చిపోతాయి. దాంతోపాటు భూమిలో ఉన్నటువంటి ఏదైనా ఒక్క, ఇప్పుడు ఈ సైకిల్లో ఈ రౌండ్లో ఏదో ఒక్కటి చచ్చిపోయినా కూడా మిగతా అంతా డ్యామేజ్ అవుతుంది. ఎందుకు డ్యామేజ్ అవుతుంది అంటే మిగతాది ఇంకో దాన్ని కంట్రోల్ చేస్తుండడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక సైకిల్ ఇది. ఈ సైకిల్ అర్థం చేసుకోవాలి. ఈ సైకిల్ ఎప్పుడైతే కంటిన్యూ అవుతుందో ఆ మొక్కలకు వైరస్లు రావు, మొక్కల్లో ఎటువంటి డ్యామేజ్ ఉండదు. మీరు గట్టిగా గమనిస్తే వరి సాగు చేసే వాళ్ళు ఇది ఎక్కువగా గమనిస్తుంటారు. ఒక కారు మనం రెస్పెక్ట్ రెస్ట్ ఇచ్చాం, ఒక కారు ఒక పంట వేయలేదు, ఒక ఒక అరెకరంలో ఒక కారు పంట వేయలేదు, అలా నెక్స్ట్ ఇయర్ పంట వేస్తే మళ్ళీ ఆటోమేటిక్గా బాగా పడుతుంది. అంటే నువ్వు ఏం చేయకపోయినా అక్కడ సేంద్రియ కర్బనం బిల్డ్ అయింది. గమనిస్తే వీళ్ళు పెంటమట్టి కొట్టాల్సిన అవసరం లేదు, దీంతోపాటు ఇంకేదో ఇంకోది ఇంకోది చేయాల్సిన అవసరం లేదు. ఏమీ చేయకపోయినా అక్కడ ఆర్గానిక్ కార్బన్ అనేది బిల్డ్ అవుతుంది, ఆటోమేటిక్గా నెక్స్ట్ క్రాప్కు పంటలు బాగా పండుతున్నాయి. దీని అర్థం ఏంది, నేల తన తనను తాను సహజంగా ఇంకా కూడా మనం ఇంత చెడు చేసినా కూడా తనను తాను సహజంగా బాగు చేసుకున్నటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంది. దానికి మనం ఏం చేయాలి, దానికి సపోర్ట్ కొంచెం సపోర్ట్ అందియాలి. ఇంకా దాన్ని చెడగొట్టడం కాకుండా కొంచెం సపోర్ట్ ఇస్తే చాలు. మెయిన్గా ప్రతి రైతు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈహెచ్, ఈ రెడాక్స్ పొటెన్షియల్. దీంట్లో భూమిలో ఎంత ఏరియేషన్ జరుగుతుంది అంటే గాలి ఎంతగా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది, ఇక్కడ సూక్ష్మజీవులు ఎంతగా జీవక్రియలు నడుపుతున్నాయి అన్నది ఈహెచ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు భూమి అనగానే చాలామంది ఏమనుకుంటారంటే సేంద్రియ కర్బనం సేంద్రియ కర్బనం సేంద్రియ కర్బనం అంటారు. సేంద్రియ కర్బనే కాదు, సాయిల్ అగ్రిగేట్స్ అంటే పూసలు పూసలుగా నేల ఏర్పడడం, సాయిల్ కొలాయిడ్స్. ఈ కొలాయిడ్స్ అనే పదం మీకు కొత్తగా అనిపించవచ్చు, ఎంత ఎందుకంటే ఇక్కడ ఇప్పటివరకు ఈ కొలాయిడ్స్ గురించి చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ కొలాయిడ్స్ అంటే ఏంటంటే మనకు ఒక పోషకం అనేది ఉంటే ఆయాన్ల రూపంలో ఉంటుంది, లేదంటే కటాయాన్ల రూపంలో ఉంటుంది. దీన్ని మనకు ఈ సాయిల్ కొలాయిడ్స్ అనేది పట్టి ఉంచుతాయి న్యూట్రిషన్ని బ్యాంకులు అనమాట. ఈ న్యూట్రిషన్ బ్యాంకులు మనం భూమిలో చల్లుతాం కదా న్యూట్రిషన్ని, దాంతోపాటు సూక్ష్మజీవులు కూడా కరిగిస్తాయి కరిగిస్తాయి అంటారు కదా. ఈ కరిగించడం అంటే ఏం లేదు, సూ నా దృష్టిలో ఈ phosphorus solubilizing bacteria, zinc solubilizing bacteria, potassium mobilizing bacteria అంటే ఏముండవు. ఒక బ్యాక్టీరియా, ఒక ఫంగస్ అక్కడ ఉన్నటువంటి పదార్థాన్ని తను స్వీకరించడం కోసం కొన్ని రకాలైనటువంటి యాసిడ్స్ని రిలీజ్ చేస్తుంది. గ్లూకోనిక్ యాసిడ్ కావచ్చు, సిట్రిక్ యాసిడ్ కావచ్చు, ఫాస్ఫరిక్ యాసిడ్ కావచ్చు. ఇలా ఒక బలమైన యాసిడ్ని రిలీజ్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి మినరల్స్ అనేది కరుగుతాయి. ఆ కరిగినప్పుడు ఆ మినరల్ అనేది కొలాయిడ్స్ అనేది భూమిలో సాయిల్ కొలాయిడ్స్ అనేవి ఉంటే ఆటోమేటిక్గా దానికి అటాచ్ చేయబడతాయి. అటాచ్ చేయబడినప్పుడు అప్పుడు అక్కడ పోషకాలు ఇవి ఏ విధంగా పెరుగుతాయంటే మీరు వేసే కంపోస్ట్ వల్ల కావచ్చు, లేదంటే మీరు వేసేటువంటి మన ఇప్పుడు మన సఫలా గోల్డ్ లాంటి ఫర్టిలైజర్ వేసుకుంటున్నారు, ఇలాంటివి కూడా కొలాయిడ్ ఫర్టిలైజర్స్ అంటారు వీటిని. ఇవి ఏంటంటే భూమిలో బ్యాంక్ సాయిల్ కొలాయిడ్స్ని ఏర్పాటు చేస్తాయి. ఇలా ఏర్పాటు చేసినప్పుడు ఆ పోషకాలు పట్టి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ సాయిల్ కొలాయిడ్స్ లేకుండా మీరు వేసే ఫర్టిలైజర్లు మీకు తెలియకుండా కొన్ని రకాల కొలాయిడ్స్ ఫర్టిలైజర్ చేస్తుంటారు. అందుకే కొంత పనిచేస్తాయి. కొన్ని ఎరువుల్ని మీరు సింగిల్గా వేసేటువంటి ప్రభావం చూపెట్టవు, అదే దీంతో కలిపి వేసినప్పుడు మంచి ప్రభావాన్ని చూపిస్తుంటాయి. వాటి పేర్లు నేను చెప్పను కానీ ఎందుకంటే వాటిలో పొటాష్ ఉంది, గిటాష్ ఉంది అని చెప్పి చాలా అదరగొడుతున్నారు కాబట్టి అలాంటి కొటా కొలాయిడ్ ఫర్టిలైజర్స్ని ఈరోజు చాలామంది రైతులు వేస్తున్నారు. ఇది కార్పొరేట్ పంచాయతీ అవుతుంది కాబట్టి నేను ఆ పేర్లు చెప్పను, కానీ చాలామంది కొలాయిడ్ ఫర్టిలైజర్స్ ఉంది. ఈ just only colloids, soil colloids. ఈ కొలాయిడ్స్ వేసినప్పుడు మీరు మిగతా న్యూట్రిషన్ బాగా అందుబాటులోకి వస్తుంది. అది అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్. ఈ కొలాయిడ్స్ బాగుంటే ఆటోమేటిక్గా my microbial activity కూడా చాలా వరకు పెరుగుతుంది. ఇక దీని తర్వాత వచ్చేసి soil cation exchange capacity, C E C. ఈ సిఈసి కూడా మొక్కల్లో పోషకాలని తొందరగా తీసుకోవడానికి సిఈసి ఎంత ఎక్కువగా ఉంటే మొక్కలు అంత ఎక్కువ అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఈ మామూలుగా ఈ క్యాటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ ద్వారా మొక్కలు పోషకాలను తీసుకుంటాయి. మీరు ఇక్కడ ఏం తెలుసుకున్నారు? ఈహెచ్ ఒకటి, soil colloids, soil aggregate, soil organic carbon, soil యొక్క సిఈసి క్యాటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ, దాని తర్వాత సాయిల్ యొక్క ఈసీ ఎలక్ట్రికల్ కండక్టివిటీ అంటే ఉప్పు శాతాన్ని కొలిచేటువంటి ఒక ప్రక్రియ. ఇది మనకు సాయిల్స్ ఎక్కువ ఫట్ ఫర్టిలైజర్ వేసినప్పుడు ఎక్కువ పెరిగిపోయినా కూడా మొక్క యొక్క చివర్లు టిప్స్ మాడిపోవడం, మొక్క పోషకాలు తీసుకోకుండా బర్న్ అయిపోవడం, కాలిపోవడం, వేడి ఆగమైపోవడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. వీటన్నిటిని తర్వాత వీటన్నిటిని దాటిన తర్వాత వచ్చే సమస్య పిహెచ్. ఇక్కడ చూసారా మీరు స్టార్టింగ్లో పిహెచ్ కోసం పోరాటం చేస్తున్నారు కదా, ఎక్కడ ఉంది పిహెచ్? జస్ట్ ఓన్లీ పిహెచ్ ఎంత ఉన్నా కూడా ఇన్ని వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తే ఆటోమేటిక్గా మొక్క బాగా బతుకుతుంది. మీరు ఈ యొక్క పిహెచ్ని కంట్రోల్ చేసి ఏముంది పిహెచ్ కంట్రోల్ చేయడం? ఫాస్ఫరిక్ యాసిడ్ వేసుకున్నా పిహెచ్ కంట్రోల్ బఫర్ అవుతుంది, హ్యూమిక్ యాసిడ్ వేసుకున్నా పిహెచ్ బఫర్ అవుతుంది, దాంతోపాటు మనం కొద్ది కంపోస్ట్ వేసుకున్నా పిహెచ్ బఫర్ అవుతుంది, వాటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకున్నా కూడా పిహెచ్ని బఫర్ చేయొచ్చు చాలా వరకు, జిప్సం వేసుకున్నా పిహెచ్ కంట్రోల్ అవుతుంది. ఇలా చాలా రకాల సింపుల్ సొల్యూషన్తో పిహెచ్ని కంట్రోల్ చేయొచ్చు. కానీ నేలలో జీవాన్ని నింపడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. అదే మీరు నేలలో కనుక జీవాన్ని అయితే ఎప్పుడైతే నింపుతారో అప్పుడు ఆటోమేటిక్గా మొక్క యొక్క వ్యవస్థ అనేది చాలా అంటే చాలా దృఢంగా మారుతుంది. ఇక్కడ ఇది ఏ విధంగా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చేది వచ్చేసి మైకోరైజా వ్యామ్. ఏ మొక్కలైనా సరే నాటేటప్పుడు కానీ, లేదంటే విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు కానీ, లేదంటే రీప్లాంట్ రీట్రాన్ ట్రాన్స్ప్లా అంటే తిరిగి నాటు రీట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నప్పుడు కానీ ఈ మైకోరైజాతో సీడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే, రూట్ ట్రీట్మెంట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇది సహజీవనం చేసేటువంటి ఫంగస్. మీరు ఎటువంటి ఫర్టిలైజర్ వేసినా, ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే ఇక్కడ మేము ఫర్టిలైజర్ వేస్తున్నాం కదా, ఈ బయోకల్చర్ చేసి చచ్చిపోతాయి కదా అనుకుంటారు. నేను మొన్న షార్ట్ వీడియోలో చెప్పాను, చనిపోవడం అంటే ఏది ఉన్నది, న్యూట్రిషన్ మాత్రమే. ఫర్టిలైజర్ అనేది న్యూట్రిషన్ మాత్రమే, కెమికల్స్ కాదు. ఏదైనా ఎక్కువ మోతాదులో వాడుకుంటేనే సమస్య.
దిగుబడి కోసం ట్రక్కులు ట్రక్కులు టన్నులు టన్నులు వేసుకోకుండా జస్ట్ తక్కువ మోతాదులో వాడుకుంటూ మైక్రోబియల్ యాక్టివిటీ పెంచుకుంటూ ఉంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ తీస్తారు. నేను తెలుగు యువరైతు మేనేజ్మెంట్లో వీళ్ళు బాగా పండించారు, ఈ తోటకు ఫుల్ కాయ ఉందని చెప్పి చూపి చూపించేది ఎందుకంటే నేను అలాంటి మేనేజ్మెంటే చేస్తాను, నేను అలాంటి మేనేజ్మెంటే చేస్తాను. ఎలా వాడుకోవాలంటే ఫర్టిలైజర్ వేసుకోవాలి, దాంతోపాటు సమాన రేషియోలో మైక్రోబ్స్ అనేది భూమికి అందియాలి. ఇక్కడ ఈ ఫర్టిలైజర్తో కలిపి ఇవ్వడం అంటే నీకు ఇక్కడ చెప్తున్నా కదా, ఇప్పుడు మామూలుగా చాలామందికి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే ఈ ఫర్టిలైజర్ ఏ విధంగా వేయాలి, ఈ ఫర్టిలైజర్ ఏ విధంగా వేయాలి. మైక్రోబ్స్తో పాటు ఫర్టిలైజర్ వేసేటప్పుడు ముందుగా ఫర్టిలైజర్ వేసుకోవాలి, తక్కువ మోతాదులో ఫర్టిలైజర్ వేసుకోవాలి, తర్వాత స్లరీ లాంటి ఫర్టిలైజర్స్ అప్లై చేసుకోవాలి. ఈ మైక్రోరైజర్ లాంటి ఫర్టిలైజర్స్ ఏం చచ్చిపోవు, భూమిలో చచ్చిపోయేదే ఉంటే ఇప్పుడు ఒక జీవి ఒక ఆకు భూమి మీద పడుతుంది, అది కుళ్ళిపోతుంది కదా, అంటే అక్కడ మైక్రోబ్స్ అనేది పనిచేస్తున్నాయి. చచ్చిపోయింది ఎక్కడుంది ఇక? అక్కడ ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు రీబిల్డ్ అవుతూనే ఉంటుంది. అది ఖచ్చితంగా జీవ పరిణామ క్రమంలో భాగంగా మనం మన భూమిలో ఉన్నటువంటి బా బ్యాక్టీరియాస్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఈ ఉప్పు శాతానికి తట్టుకోవడం మొదలైనాయి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఎవల్యూషన్లో భాగంగా అది సాధారణం. మనం ఏ విధంగా అయితే ఒకప్పుడు ఫుడ్ తింటే ఎలాగైతే బతకలేమో ఇప్పుడున్న బ్యాక్టీరియా కూడా పూర్తి స్థాయి సేంద్రియ వ్యవసాయం చేస్తే బతకకపోతుండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సిందంటే న్యూట్రిషన్ కెమికల్ కాదు, న్యూట్రిషన్ అనేది కేవలం న్యూట్రిషన్ మాత్రమే. ఇది ఎక్కువగా వాడినప్పుడు దానికి తోడుగా ఉండేటువంటి ఉప్పుల వల్ల దీనికి నష్టం జరుగుతుంది. కాబట్టి తక్కువ మోతాదులో ఫర్టి ఫర్టిలైజర్ అనేది వాడుకోండి, దాన్ని జాగ్రత్తగా వాడుకోండి. వాడే విధానం తెలిస్తే ప్రతిదీ మంచిదే, ప్రతి ఇన్నోవేషన్ మంచిదే. అయితే ఈ దీంతో పాటు మీరు ఈ కొలాయిడ్స్ పెంచడం కోసం ఖచ్చితంగా కంపోస్ట్ ఎరువులు లాంటివి వాడుకోండి, లేదంటే మన తెలుగు ఎవరైతే అందించేటువంటి సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ లాంటివి వాడుకోండి. అంటే రెడీమేడెడ్గా కావాలనుకుంటే ఈ రెడీమేడెడ్ ఫర్టిలైజర్స్ అనేది కొలాయిడ్ ఫర్టిలైజర్స్ అనేది వాడుకోండి. దీనివల్ల ఏమైందంటే సాయిల్లో కొంతవరకు న్యూట్రిషన్ని పట్టి ఉంచడానికి, న్యూట్రిషన్ లీచ్ అవుట్ అయిపోకుండా, అంటే లీచ్ అవుట్ అంటే భూమిలోకి ఇంకిపోకుండా, గాలిలో కలిసిపోకుండా పట్టి ఉంచేటువంటి బ్యాంకులు తయారవుతాయి. దాంతోపాటుగా మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న ఏంటంటే సీడ్ ట్రీట్మెంట్ కానీ రూట్ ట్రీట్మెంట్లో వ్యామ్ మైక్రో రైతుతో విత్తన శుద్ధి కానీ వేరు శుద్ధి కానీ చేసుకోండి. దీనివల్ల అక్కడ రైజోఫేగస్ వ్యవస్థ అనేది ఒకటి ఏర్పడుతుంది. ఇది ఏం చేస్తారంటే ఒక మొక్క యొక్క వేరు వ్యవస్థ చుట్టూ ఒక రకమైనటువంటి ప్రొటెక్టింగ్ లేయర్ని క్రియేట్ చేస్తుంది. దాంతోపాటు మైక్రోబియల్ ఇనాక్యులేషన్ కోసం తెలుగు యువరైతు అనేది జస్ట్ ఒక రెండు వందల యాభై రూపాయల్లో మీకు ఈపీబీ కల్చర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈపీబీ కల్చర్తో మీరు స్లరీ తయారు చేసుకొని ఈ స్లరీ సాయిల్ అప్లికేషన్లో వాడుకున్నప్పుడు ఏమైందంటే అక్కడ ఒక రకమైనటువంటి రైజోఫేగస్ సర్కిల్ ఏర్పడుతుంది. పిహెచ్తో అలాగే మొక్క యొక్క ఎన్విరాన్మెంట్తో సంబంధం సంబంధం లేకుండా, సాయిల్ యొక్క ఎన్విరాన్మెంట్తో సంబంధం లేకుండా మొక్క దానికి తగ్గ వాతావరణాన్ని అదే మెల్లగా బిల్డ్ చేసుకోవడం తయారవుతుంది. పెద్ద మొక్కలు ఉన్నాయి మనకు, అరటి, బొప్పాయి, మామిడి ఇలాంటి పెద్ద పెద్ద తోటలు ఉన్నాయి. వీటికి రెగ్యులర్గా స్లరీ వాడుకుంటూ ఉంటే కొంతకాలానికి ఆటోమేటిక్గా అవే సాయిల్ని రీబిల్డ్ చేయగలవు. అయితే చాలామంది ఏంటంటే స్లరీ వల్ల ఫర్టిలైజర్ పంట పంటలు పండించవచ్చు పండించవచ్చా, ఇది ఒక సందేహం. ఇక్కడ నేను చెప్పే సొల్యూషన్ ఏంటంటే కేవలం స్లర్రీ వల్ల పంటలు పండిలేము, ఎందుకంటే అవి న్యూట్రిషన్కి అలవాటు పడ్డాయి, మనం తీసుకున్నది హైబ్రిడ్లు కాబట్టి ఇక్కడ న్యూట్రిషన్ అనేది అందించాలి. ఇక్కడ స్లర్రీలతో పాటు న్యూట్రిషన్ అందించినప్పుడు ఇక్కడ న్యూట్రిషన్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, కేవలం ట్వంటీ పర్సెంటే వాడుకోండి. ఏదో ఒక వంద కేజీలు వేసాక కేవలం ఇరవై కేజీలే వాడుకోండి. ఇలా ట్వంటీ పర్సెంట్ వాడుకున్నా కూడా మీకు ఇక్కడ న్యూట్రిషన్ అనేది సరి సరైన మోతాదులో వాడుకోబడుతుంది. ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే సాయిల్లో న్యూట్రిషన్ పట్టించేటప్పుడు బ్యాంకులు తయారు చేసుకోవాలి, రెండోది మైక్రోబియల్ యాక్టివిటీ పెంచుకోవాలి, మూడోది నైట్రోజన్ న్యూట్రిషన్ వాడుకోవాలి. ఈ ఈ వేలో ఒక రైతు సక్సెస్ఫుల్గా వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీన్ని నేను వీటన్నిటి గురించి కూడా ఒక పెద్ద ఆర్టికల్స్ అయితే రాశాను. వాటికి వాటి యొక్క లింక్ మీకు కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, లేదంటే కా లింక్ అని కానీ, లేదంటే ఇంకా ఏదో మీకు మీకు నచ్చిన కామెంట్ అనేది మీరు పెడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు లింక్ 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 అనేది పంపిస్తాం. లేదంటే మీరు ఇక్కడ కనబడుతున్నటువంటి వీడియోలో కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టినా మీకు ఆటోమేటిక్గా రీజనరేటెడ్ లింక్ అనేది వస్తుంది. ఏ పంట అయినా సరే, మీరు పండ్ల తోట కావచ్చు, కూరగాయల తోటలు కావచ్చు, వరి కావచ్చు, మిత్త పరి మిత్త ఎటువంటి పంట అయినా సరే మీ నేలను బాగు చేసుకోవాలని మీకు ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా రీజనరేటివ్ అగ్రికల్చర్లో నేలకు తిరిగి ఇవ్వడాన్ని మీరు చేయాలని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు మా సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఇన్పుట్ని, మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క నాలెడ్జ్ని తెలుగు యువత టీం అనేది మీకు అందిస్తుంది. మీకు ఎటువంటి సందేహాలను వాట్సాప్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ సమస్య పెద్దది, మీకు చాలా మా రిక్వైర్మెంట్ చాలా ఉందంటే ఖచ్చితంగా మేమే మీకు కాల్ చేస్తాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.